నిజంగా అంటే వ్యవసాయం ఇష్టపడే చేయాలండి. కష్టపడి చేస్తాను అంటే మాత్రం వ్యవసాయం చేయలేము. నాకు ఇష్టం కాబట్టి ఇంతవరకు తీసుకురాగలిగినాను. ఇదే విధంగా ఎవరైతే చదివిన యువత, ఉద్యోగాల్లో ఉండే యువత, సాఫ్ట్వేర్లు కానివ్వండి, ఇంకొక ఇంకొక ఫీల్డ్లో ఉండేవాళ్ళు కానివ్వండి, లక్షలు గడిస్తుంటారు. నేను వాళ్ళకి కానీ ఇప్పుడు విద్యార్థులకు కానీ ఒకటే ఒకటి సపోర్ట్ చేయాలి. ఏదంటే మన పాఠ్యాంశాల్లో మనం 1వ తరగతి నుంచి మనం ఏ విధంగా అయితే సబ్జెక్టులు చదువుతున్నామో అదేవిధంగా అగ్రికల్చర్ అనేది ఒక సబ్జెక్టే పెట్టేయాలండి. సోషల్ సైన్సు, గణితము, మళ్ళీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏ విధంగా అయితే ఉంటుందో అగ్రికల్చర్ అనే సబ్జెక్టే సపరేట్గా ఉండాలండి. ఒక సబ్జెక్టు పెట్టేసి ఒక చిన్నప్పటి నుంచే మొక్క దశలో నుంచే అన్నట్టు విద్యార్థికి 1వ క్లాస్ నుంచే అది ఏదైతే మనం దాని ఇంపాక్ట్ అనేది మనకి ఎలా ఉంటుంది ఏం కదా అని మనం చూపించగలిగితే, దాని మీద అవగాహన తేగలిగితే నాకు తెలిసి మన భారతదేశం కన్నా సంపన్నమైన దేశం ఏది ఉండదు. వ్యవసాయం దండగా అనే ఏదైతే నానుడు ఉందో దాన్ని కొట్టేసి వ్యవసాయం పండగ అనే విధంగా మనం చేసేదానికి కూడా అవకాశం ఉందండి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఉద్యోగాలు చేసుకోండి, ఎంతైనా సంపాదించుకోండి, అది మీ వరకు. ఎవరైతే ల్యాండ్స్ ఉన్నాయో పల్లెల్లో, ఎవరికైతే ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు ఒక్కసారి మీ ల్యాండ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడు తక్షణమే మీరు వ్యవసాయానికి మీరు దిగి పార్ట్ టైమ్గా కూడా స్టార్ట్ చేసి మీరు మంచి రిజల్ట్ పొందితే రేపొద్దున యువతకు కూడా మనం చెప్పేదానికి బాగుంటుందండి. ఈ ఆర్గానిక్ అండ్ ప్రకృతి వ్యవసాయం చేయండి. ఒక్కసారి చేసినారంటే దీని నుంచి మీరు బయటికి పోరు, ఉద్యోగాలు వదులుకొని రావాల్సిందే. అటువంటి వ్యవసాయంలో అటువంటి మ్యాజిక్ అనేది ఉందండి. మార్కెట్ విషయం మాత్రం 100కి 100% మన ఇండియాలో, మేము మన ఇండియానే కాదు మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా కూడా మార్కెటింగ్ చేసుకునే విషయంలో రైతులు ప్రతి ఒక్కరూ మోసపోతున్నామండి. ఈవెన్ నేను కూడా మోసపోయాను మొదట్లో. కానీ ఇప్పుడిప్పుడు మార్కెట్ని స్టడీ చేసి మనం మార్కెట్లో అమ్మితే ఎంత వస్తుంది, మనమే డైరెక్ట్గా కస్టమర్కి అమ్మితే ఎంత వస్తుంది, ఆ విధంగా ఆలోచన చేసి నేను డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో నా పంటని నేను డైరెక్ట్గా యూట్యూబ్ ద్వారా అయితేనేమి, వాట్సాప్ ద్వారా అయితేనేమి, అనేక సోషల్ మీడియా మాధ్యమాలు ఉపయోగించుకొని నేను పబ్లిసిటీ చేసుకొని నేను డైరెక్ట్గా కస్టమర్కి నేను ఇచ్చేస్తున్నానండి. కాబట్టి నాకు మార్కెట్లో వచ్చే ప్రైస్ కన్నా డబుల్ ప్రైస్ నాకు వచ్చేస్తుంది. మేము కంప్లీట్గా ఆర్గానిక్ వేలే చేస్తున్నాము, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము అంటే 100లో 90% మంది ఎవరు నమ్మలేదండి. మందు లేకున్నట్లు ఎట్లా పండిస్తావా అని కామెడీ చేశారు. మందు లేకున్నట్లే పండిస్తున్నామండి, మా వ్యవసాయ క్షేత్రంలోకి రండి, వచ్చి చూడండి ఒకసారి ఏం వాడుతున్నాము ఏం చేస్తున్నాము అనే విధానం చూడండి, చూసిన తర్వాత మీరు తీసుకెళ్ళండి అని చెప్పేసి మేము వాళ్ళని లోపలికి పిలుచుకొచ్చి ప్రతి చెట్టును చూయించి, ఇగో ఇటువంటి మందు వాడతాం మేము, మందు అంటే కెమికల్ మందు కాదు, ఇట్లా ఆయిల్స్ వాడతాము, ఇట్లా వాడతాం ప్రకృతికి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పడం ద్వారా చాలామంది ఒకరినొకరు అలాగే తెలుసుకొని so and so so and so person దగ్గర ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ దొరుకుతుందనే ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకొని అప్పుడు నేను లాభాలు పొందడానికి నాకు అవకాశం వచ్చిందండి. అంతవరకు అయితే రాలేదు. మార్కెటింగ్ విషయంలో అయితే కంప్లీట్గా ఎవరు కానీ మార్కెట్కి పోయి మనం సరుకు వేసినామంటే ఖచ్చితంగా మనం మోసపోతాం. మనమే సొంత మార్కెట్ని క్రియేట్ చేసుకోవాలండి. అలాగైతే చాలా బాగుంటుంది.